అందరికీ నమస్తే అండి. Shree Shakti Aaradhanaకి స్వాగతం. అందరూ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, సర్ప్రైజ్ వీడియో అని. ఇది నాకు సర్ప్రైజ్ అండి. నాకు ఆధ్యాత్మికంగా రెండు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజెస్ ఉన్నాయి. అవేమిటి అంటే, ఫస్ట్ మా అమ్మాయి. ఇంకా నాకు డెలివరీ డేటు 20 డేస్ ఉంది అనగా ఆ రోజు చెకప్కి వెళ్ళాను. చెకప్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే చిన్న ప్రాబ్లం ఉంది అని వెంటనే సిజరింగ్ చేయమన్నారు ఆ రోజు, అప్పుడు ఇమీడియట్గా. ఇంకా ఆ రోజు నాకు పాప పుట్టిందండి. అది కూడా దసరాలో లలితా పంచమి రోజు. ఇంకా నేను కళ్ళు తెరిచిన తర్వాత ఎదురుగా పాపను చూసేసేసరికి తెల్లగా, లిప్స్ రెడ్గా, అదే అమ్మవారిని పోలుస్తారు కదా, అమ్మవారి ముఖాన్ని అష్టమి నాటి చంద్రుడితో పోలుస్తారు అని అలా గుండ్రంగా ఫేస్ అంతా ఉండేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. లలిత అమ్మవారి ఆ రూపంలో వచ్చి మా ఇంటికి అమ్మవారిగా వచ్చి ఇలా మాకు అమ్మాయి రూపంలో అమ్మవారిగా వచ్చింది అని చాలా సంతోషపడ్డాను. ఇంకా సంతోషపడతాను. ఆ రోజును తలుచుకోని రోజు ఉండదు నేను. అది అమ్మవారు నాకు ఇచ్చిన ఒక సర్ప్రైజ్ అండి. అంటే లైఫ్లో ఎన్నో సర్ప్రైజెస్లు ఉంటాయి, కానీ నాకు ఆధ్యాత్మికంగా ఇదొకటి. అదీ కాక ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఈ అమ్మవారు ఎలా వచ్చింది అనేది మీకు చెప్తాను. నాకు చాలామంది గురువులు ఉన్నారండి. అది కూడా ఒకరిని మించి ఒకరు మంచి మంచి గురువులు పరిచయం అవుతూ ఉంటారు. అయితే దాంట్లో నాకు చాలా బాగా దగ్గరగా ఉన్న గురువు గారు రాజేశ్వరి ఆంటీ. ఆంటీ అని ఎందుకు అంటున్నానంటే ఆవిడ నాకు పరిచయం అయిందే ఆంటీగా. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది ఆవిడ ఒక పెద్ద శ్రీ విద్యా ఉపాసకురాలని. ఆంటీ యొక్క గురువు గారి పేరు దేవీపురంలోని పూజ్య శ్రీ అమృతానంద సరస్వతి స్వామి గురువుగారు. 25 ఇయర్స్ బ్యాక్ ఆ గురువు గారి సమక్షంలోనే శ్రీచక్ర పూజ, యంత్ర పూజలు, శ్రీచక్ర నవావరణ పూజ, ఇంకా హోమాలు, ప్రత్యంగిర హోమాలు అన్నీ, అసలు ఈ పూజ తెలియదంటూ ఏమీ ఉండదన్నమాట. అన్నీ నేర్చుకున్నారు. ఆ గురువు గారే ఈ అమ్మవారి విగ్రహాన్ని ఆంటీకి అప్పుడు ఇచ్చారనమాట. అంటే 25 ఇయర్స్ అయిందనమాట ఈ విగ్రహానికి పూజలు జరుగుతూ. ఇక్కడ కోఇన్సిడెంట్గా ఏమి జరిగింది అంటే, ఆంటీ పరిచయం కాకముందు నాకు ఇంకొక గురువు గారు ఉన్నారు. ఆవిడ నాకు అమృతానంద సరస్వతి స్వామి యొక్క గురుమంత్రం ఇచ్చారనమాట. అది నేను కంప్లీట్ చేసి ఇంకా దాని నెక్స్ట్ ప్రాసెస్ అవన్నీ పూజ జపాలు అవన్నీ చేస్తూ ఉంటే తర్వాత ఆంటీ పరిచయం అయ్యి కొన్ని రోజులకి నాకు ఈ గురువు గారి మంత్రం కూడా ఆంటీకి ఉంది, ఆంటీకి ఈ గురువు గారి అన్న విషయం నాకు అప్పుడు తెలిసింది. అంటే మా ఇద్దరికి సేమ్ గురువు మంత్రం ఉంది, అందుకే మనం కనెక్ట్ అయ్యామేమో సౌజన్య అని చెప్తూ ఉంటారు, ఇప్పటికీ అంటూ ఉంటారు. ఇక్కడ నాకు బాగా సంతోషం కలిగించే విషయం ఏమిటంటే, మనం ఒక శ్రీచక్రం కొనుక్కోవాలి అన్నా, ఒక విగ్రహం కొనుక్కోవాలి అన్నా డైరెక్ట్గా మనం షాప్లోకి వెళ్ళి తీసుకునేదానికంటే ఒక గురువు గారి చేతుల మీదుగా తీసుకుంటే అది చాలా మంచిది. యాక్చువల్లీ అది అలానే తీసుకోవాలి, కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడైతే అసలే సాధ్యం కాదనమాట. అలా ఆ గురువుగారి చేతుల మీదుగా ఆంటీ తీసుకొని ఈ 25 ఇయర్స్ ఆంటీ దగ్గర చక్కగా పూజలు అందుకొని ఇన్నాళ్ళకి మా ఇంటికి రావాలి అని అమ్మవారి అనుగ్రహంతో మా ఇంటికి వచ్చారు ఈరోజు. ఇప్పుడైతే నా నమ్మకం ఇంకా బలపడింది. అమ్మవారికి నా మీద దయ ఉంది, ఇంకా అమ్మవారు నాతో పూజలు చేయించుకోవాలి అనుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. కానీ ఎప్పుడు ఇంత పెద్ద విగ్రహాన్ని కొనుక్కొని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోవాలని ఆలోచన నాకు ఎప్పుడూ కలగలేదు. కాకపోతే అమ్మవారు ఈ విధంగా తనంతట తాను వచ్చారు కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా సరే అండి, మనం చిత్రపటంలోనో ఈ రూపంలోనో పూజ చేసుకోవాలని మనం అనుకుంటే సరిపోదంటండి. అది భగవంతుని నిర్ణయంతో ఉంటుందంట. నన్ను ఈ విధంగా పూజించుకో, ఈ రూపంలో పూజ చేసుకో అని వాళ్ళే నిర్ణయిస్తారట. ఆంటీ నాకు ఎందుకు ఇచ్చారు అంటే తనకి ఏజ్ అయిపోతుందండి, 60 ఇయర్స్ దాటాయి. అయినా పూజలు చాలా బాగా చేసుకుంటారు. కానీ విగ్రహాన్ని మెయింటైన్ చేసే అంత కాకుండా జపాలు అవి చేసుకుంటూ ఉంటారనమాట. కాకపోతే ఇవ్వాలి అనుకుంటే తనకి కోడళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఇవ్వలేదో నేను కూడా దాని గురించి ఏమీ మాట్లాడలేదు. లేదు అన్నా తను ఎవ్వరికి ఇవ్వద్దు అంటే వాళ్ళు నిమజ్జనం కూడా చేస్తారు. చాలామంది బయట వాళ్ళకి కానీ రిలేషన్కి కానీ ఇలా దేవుడి చిత్రపటాలు కానీ యూజ్ అంటే వాళ్ళు కొన్ని రోజులు పూజ చేసినవి ఇవ్వటానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ శక్తి అంతా ఆ ఇంటికి వెళ్ళిపోతుంది అని నిమజ్జనం చేస్తారు అప్పుడు. కానీ ఆంటీ అలా చేయలేదు, తన కూతురిగా భావించి నాకు ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏమిటంటే తను బంగారపు సూత్రాలు ఉన్నాయన్నమాట. వాటితోటి కూడా అసలు తన దగ్గర ఏమేమి వస్తువులు ఉన్నాయో అన్నీ యాజ్ it ఈస్గా పంపించారు. నాకు రేపు కొరియర్ వస్తుంది అనగా ఆ ముందు రోజు నైట్ నాకు ఫోన్ చేసి చెప్పారనమాట, సౌజన్య నా ఆస్తి నీకు వస్తుంది, నాదంతా నీకు పంపిస్తున్నాను అంటే నాకు అప్పుడు అర్థం కాలేదు. అప్పుడప్పుడు బుక్స్ పంపిస్తూ ఉంటారు, సరేలే అనుకొని ఉన్నాను. బట్ రాగానే నువ్వు హారతి తీసి ఓపెన్ చెయ్యి, ఇంటికి లోపలికి తెచ్చే ముందు హారతి ఇవ్వమని చెప్పారు. నేను అలానే చేశాను, అందుకనే మీకు అదంతా చూపిస్తున్నాను. నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే దానికి రీజన్ ఉంది, నేను మళ్ళీ చెప్తానండి. అయితే ఈ విగ్రహాన్ని నేను చక్కగా అంటే పసుపు నీళ్ళతో కడగమన్నారు, ఇంకేం చేయొద్దు నువ్వు, జల నివాసం అవన్నీ చేసే అవసరం లేదు అన్నారు. అందుకనే పసుపు నీళ్ళతో కడిగేసి చక్కగా స్నానం చేపించేసి అమ్మవారిని దేవుడి రూమ్లో పెట్టుకోమని చెప్పారు కదా. దేవుడి విగ్రహాన్ని పసుపు నీళ్ళతోటి చక్కగా కొంచెం చింతపండేసి ఇలా నిమ్మకాయతోటి ఇలా కడుగుతూ ఉంటే అసలు ఎంత షైనింగ్ కొడుతుందంటే, నా దగ్గర ఎన్నో విగ్రహాలు చూశాను, నా చేత్తోటి ఎన్నో విగ్రహాలు ఇచ్చాను, ఇలా నేను ఎక్కడా చూడలేదు, అంత బాగా ఉంది. అసలు నాకు కళ్ళైతే నాకు ఏమో రిఫ్లెక్షన్ కొడుతుందా అన్నట్టుగా ఉంది, అంత చాలా బాగుంది. మీకు ఇంకా వీడియోలో తెలియట్లేదు, నేను చూస్తున్నాను కదా, దగ్గరుండి చూస్తే ఇంకా చాలా షైనింగ్ ఉంది.
ఏదైనా సరే అమ్మవారు నా దగ్గరకు వచ్చారు, అదే సంతోషం అండి. ఇప్పుడు ఫ్యామిలీలో ముగ్గురం ఉంటున్నాం కదా, నలుగురము మాతో పాటు అమ్మవారు నలుగురం అనుకొని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంట్లో మా పాపకి అంటే శ్రీవిద్య, తను లలితా పంచమి రోజు పుట్టింది అని శ్రీవిద్య అని పేరు పెట్టుకున్నాను కదా. ఇంకా శ్రీవిద్యకి ఎప్పుడు డ్రెస్సులు కొంటే ఏం కొంటే అమ్మవారికి కూడా అప్పుడే చక్కగా పట్లంగాలు లాంటివి కొనేవి. అలా చూసుకుంటాని అనుకున్నాను. కానీ పెద్ద పెద్దగా పూజలు అంటూ నేను ఏమీ చేయడం నాకు అలా రాదండి. మీకంటే రెండు మాటలు మాట్లాడడం వచ్చేమో అంతే, కానీ మీలాగానే చేసుకుంటాను నేను కూడా పూజ. చూశారు కదండి అమ్మవారిని, మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టారా, నేను చదువుతాను. మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలుసుకోవాలని ఉంది. అలానే మీకు నేను ఎందుకు వీడియో చూపెట్టాను అంటే, మీరు అంటారు ఇంత పెద్ద విగ్రహం పెట్టుకోవద్దు కదా అని కామెంట్స్లో వస్తూ ఉంటాయి. నేను ఇదే విగ్రహాన్ని చూపించినా చూపించకపోయినా అలా దాచిపెట్టలేను కదా, మీ దగ్గర ఏమి విషయము అని నేను దాచిపెట్టలేను. నాది యూట్యూబ్ లేకపోతే కనుక నేను అందరికీ చెప్పుకునే అవసరం లేదు. మీరు ఈ రోజు కాకపోతే రేపు చూస్తారు ఏమి అని అడుగుతారు. అప్పుడు నేను టైప్ చేసుకుంటూ కూర్చునేదానికంటే ఒక వీడియో చేసి పెడితే బెటర్ కదా అని చేశానన్నమాట. కొంతమంది అడుగుతారు, మీరు అంత పెద్ద విగ్రహం పెట్టుకోకూడదు కదా అండి పెట్టుకున్నారు అని అంటారు. లేదా మీరు వేరే యూట్యూబర్స్ని చూసి కాపీ కొడుతున్నారు అని అంటారు. లేదా మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కొన్ని పూజలు చేసుకుంటాము అన్నట్టుగానే మీలాగానే మేము కూడా ఇలా విగ్రహం పెట్టుకోవచ్చా అని అడుగుతారేమోనని ఇదంతా స్టోరీ చెప్పాల్సి వచ్చింది. అది కూడా రెగ్యులర్గా నా వీడియోస్ చూసి ఫాలో అయ్యే వాళ్ళకి, నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళకి, చక్కగా నన్ను ప్రోత్సహించే వాళ్ళకి చెప్పే బాధ్యత ఉంది అని వాళ్ళ కోసం చేసి చూపిస్తున్నాను. 100K దాటిన తర్వాత వేరే సబ్స్క్రైబర్స్ కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఈ వీడియో చూడొచ్చు చూడకపోవచ్చు. వాళ్ళు ఏం కామెంట్స్ పెట్టినా నాకు సంబంధమే లేదండి, నేను అసలు పట్టించుకోను. ఏమి అని మీరు తెలుసుకుంటే చాలు. అలానే మీకు విషయం తెలుసా అండి, కర్మ యొక్క రిటర్న్స్ ఇంత అద్భుతంగా ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే నా చేతి నుంచి ఎంతోమందికి విగ్రహాలు ఇచ్చాను, ఎంతోమందికి దత్తపాదుకలు ఫ్రీగా ఇచ్చాను, ఒక్క పైసా కూడా తీసుకోలేదు, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. అనుకుంటారేమో యూట్యూబర్స్ కానీ ఇంకెవరైనా కానీ మా సబ్స్క్రైబర్స్ కోసం చేస్తుంది అని. నేను అలా ఎప్పుడూ చేయలేదండి. ఏ రోజు కూడా నాకు అలాంటి ఉద్దేశంతో చేయనే లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ దత్తపాదుకలు పూజ చేసుకుంటే ఆ ఆనందమే చాలు నాకు అని ఆ ఉద్దేశంతో ఇచ్చాను. కానీ నాకు సబ్స్క్రైబర్స్ కోసమో వ్యూస్ కోసమో ఎప్పుడు ఇవ్వలేదు. ఇవ్వాలి అనుకుంటే కనుక నేను గివ్ అవే దాని తర్వాత ఎన్నోసార్లు పెట్టేదాన్ని. అలా నాకు పెట్టడము ఇష్టం లేదు, అలా చెప్పి ఇవ్వడము నాకు ఇష్టం లేదు. అలానే మా గురువు గారైన రాజేశ్వరి ఆంటీలాగా మీలో కొంతమంది నా మంచి కోరుకునేవారు, నాకు మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉండే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమాత్రే నమః. స్వస్తి.